ఉంటా ఎప్పుడు పార్లమెంట్ సభ్యుడు గెలవడం తేలిక, కానీ వార్డు మెంబర్ గెలవడం చాలా కష్టము అని. అదే పద్ధతిలో సర్పంచ్ గెలవడం కూడా చాలా కష్టం. ఒకప్పుడు గ్రామాలలో ప్రజల ఆశీర్వాదం, ప్రజల మధ్యలో పనిచేసి 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా గెలిచిన సర్పంచ్ కూడా మనం చూసినాం. కానీ రిజర్వేషన్లు వచ్చిన తర్వాత 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఒకరే సర్పంచ్గా ఒకరే ఎంపీటీసీగా కాకుండా అందరికీ అవకాశం రావాలి, అందరి సర్వీసులతో ఈ గ్రామీణ ప్రాంత ప్రజల బతుకులు బాగుపడాలి, గాంధీ గారి కళ్ళుగన్న గ్రామ స్వరాజ్యం వర్ధిల్లాలనేటువంటి సంకల్పంతో ఇవాళ మారుతూ ఉన్నాయి. ఆ మార్పు బాగానే ఉంది, కానీ ఒక్క బాధ అనిపించే అంశం ఏంటంటే సర్వీస్ ఓరియంటేషన్ ఎంత ఉన్నప్పటికీ కూడా ఈ పోటీ ప్రపంచంలో ఈ డబ్బుల దుర్మార్గం కూడా నిజంగా సర్వీస్ చేసేటువంటి వాళ్ళకు కొంత అడ్డంకే ఉన్నమాట వాస్తవం. అయినా ఆ డబ్బుల ప్రవాహాన్ని కూడా తొక్కి పడేసి ఇవాళ మీరు గ్రామీణ ప్రాంతంలో 15 రోజులు 20 రోజులు మీరు ఎట్లా తిరుగుతారో ఇంటింటికి నాకు తెలుసు. సర్పంచ్ అభ్యర్థులుగా బిడ్డ ఓటేస్తాం పో బిడ్డ, ఎన్నిసార్లు వస్తావు బిడ్డ అని చెప్పి అంటారు వాళ్ళు. ఉదయం 4 గంటలకు దొరకటోళ్ళు ఎవరు, మధ్యాహ్నం పూట దొరకటోళ్ళు ఎవరు, సాయంత్రం పూట దొరుకుతారు దొరకరు అని చెప్పి నా వార్డు మెంబరు నా సర్పంచ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంటికి తప్పకుండా పోయి 10-15 రోజుల పాటు కష్టపడి మీరు గెలిచొచ్చిండ్రు. మీరందరూ కూడా చల్లగా వర్ధిల్లాలని, ప్రజల ప్రేమను పొందడంలో తప్పకుండా ముందు బాగా నిలుస్తారని చెప్పి నేను భావిస్తాను. ఒకవేళ కనుక ఇంకా ఈ డబ్బుల మాయ కనుక లేకపోయి ఉంటే ఇంకా ఇంతమంది సర్పంచ్ గెలిచి వచ్చే ఆస్కారం ఉండే. మీ అందరికీ నేను చేసే ఒక విజ్ఞప్తి ఏంటంటే, అవకాశం అందరికి రాదు, అవకాశం అందరికి రాదు. వచ్చిన అవకాశాన్ని జారవిడుచుకోవద్దు. ఇగో ఫలాని మా సారన్నకు సర్పంచ్ చేస్తే గొప్పగా పనిచేసిండు అనేటువంటి పద్ధతి మాత్రం తప్పకుండా రావాలి. మీరందరూ ఏ విధంగానైతే ఇంటింటికి పోయి వాళ్ళ ఆశీర్వాదం పొందిండ్రో, వాళ్ళని ఓట్లను అడిగిండ్రో, వాళ్ళకు సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిండ్రో, మీరందరూ కూడా నోట్లో నాలుకలాగా ఉండి, నోట్లో నాలుకలాగా ఉండి మీ ప్రజలు ఏ విశ్వాసాన్ని ఏ నమ్మకాన్ని అయితే మీద పెట్టిండ్రో ఆ విశ్వాసాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తానని చెప్పి మీకు ఆశిస్తున్నా.
శ్రీహరి గారు ఎట్లాగో మంత్రిగా ఉన్నారు, నేను కూడా అడపదడప ఉంటా. మీకు ఎక్కడన్నా మీ గ్రామ అవసరాల కోసం ఇబ్బందులు ఉంటే తప్పకుండా దృష్టికి తీసుకురండి. కొన్ని డబ్బులతో పని అయ్యేటి ఉంటాయి, కొన్ని డబ్బులు లేకుండా కూడా పని అయ్యేటి ఉంటాయి. కాబట్టి మీకు సంపూర్ణంగా అండగా ఉంటామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఇక్కడ మా ముదిరాజు బంధువులు, పార్టీలతో సంబంధం లేదు ఇక్కడ, జెండాతో సంబంధం లేదు ఇక్కడ, ఒకటే సంబంధం, సర్పంచ్లకే కాదు పరిమితం. రేపు ఎంపీటీసీ ఎన్నికల్లో మా జెండా ఎగరాలి, రేపు ఎంపీపీ మండల పరిషత్తుల మీద మన జెండా ఎగరాలి, జిల్లా జెడ్పీటీసీలను కావాలి, జిల్లా పరిషత్తులు కూడా కైవసం చేసుకోవాలి. ఇక్కడికి మాత్రమే పరిమితం కాదు. నాకు తెలుసు మన వాళ్ళు అనేక సంవత్సరాలుగా స్టాటిస్టిక్స్ తీసుకొచ్చి నాకు ఇస్తూ ఉంటారు. మా శ్రీహరణ గెలిచినటువంటి నియోజకవర్గంలో అత్యధికంగా జాతి ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గం ఆయన అదృష్టవంతుడు, ఆయన అదృష్టవంతుడు. ఇలా మక్తలు కానీ నారాయణపేట కానీ దాదాపు 45 నియోజకవర్గాలలో, ఈ రాష్ట్రంలో 45 నియోజకవర్గాల్లో మనం ఎవరికి ఓట్లు వేస్తే వాళ్ళు గెలిచేంత స్థాయిలో ఉన్నటువంటి జనాభా. కాకపోతే రకరకాల కారణాల వల్ల ఎవరి ఎవరి బతుకులు వాళ్ళే. ఇవాళ వృత్తిలో బతికే వాళ్ళం కొంతమంది, తోటలు బట్టి బతికే వాళ్ళం కొంతమంది, రకరకాల పద్ధతిలో బతికినాం. కాబట్టి మన ఏనాడు కూడా ఆ రాజకీయాల మీద, ఆ పదవుల మీద పెద్ద మక్కువ లేని వాళ్ళం కాబట్టి ఇవాళ మనం రాణించలేకపోవచ్చు. కానీ ఇప్పుడిప్పుడే తెలంగాణలో చైతన్యం వచ్చింది, తెలంగాణలో చైతన్యం వచ్చింది. ప్రతి ఇంట్లో చదువుకున్న బాబు ఉన్నాడు, ప్రతి ఇంట్లో చదువుకున్న పాప ఉంది. ఒకప్పుడు ఎడ్డి తెలంగాణ గుడి తెలంగాణ అని చెప్పేది అనుకున్నాము. ఇవాళ ఎడ్డి తెలంగాణ గుడి తెలంగాణ కాదు, ప్రాపంచిక జ్ఞానాన్ని అర్థం చేసుకొని గుడిసెలే కావచ్చు కాక, పేదరికంలో మగ్గచ్చు కాక, ఎవరు మనవాళ్ళు ఎవరు మనవాళ్ళు కాదు, ఎవరికి ఏం చేయాలో అదంతా కూడా ఆలోచించుకొని గుండెల్లో పెట్టుకున్న జాతి మన జాతి అని చెప్పి మనం చేస్తాం. కానీ దాన్ని కొంత వ్యూహం ఉంటుంది, ఆ వ్యూహం తగ్గట్టుగా కార్యాచరణ కూడా ఉంటుంది. అది కనుక లేకపోతే, స్ట్రాటజీ లేకపోతే, లౌక్యం లేకపోతే, కేవలం శక్తి మాత్రమే సరిపోదు, ఇవాళ సంఖ్య మాత్రమే సరిపోదు. ఆ సంఖ్యను, ఆ శక్తిని ఒక ప్రాపర్ ఛానల్ కనుక మనం డ్రైవ్ చేయకపోతే, దాన్ని మనం తీసుకపోకపోతే ఫలితాలు రావనే విషయం మీకు తెలుసు. ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా ఒకటి మాత్రం సత్యం, ఇవాళ ఇక్కడ నాకు తెలిసి మొట్టమొదటిసారిగా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఉన్నారు. శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీ, జ్ఞానేశ్వర్ అన్న టీఆర్ఎస్ పార్టీ, నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నా. కానీ ఇవాళ అందరికందరు ఇక్కడ జమకూడడానికి ఒక కారణం ఉంది. ఇంకా ఎన్నాళ్ళు వెనుకబడి ఉందాం, ఎందుకు యాచించే స్థాయిలో ఉండాలి, ఎందుకు యాచించే స్థాయిలో ఉండాలి? రేషమున్న జాతి, చైతన్యమున్న జాతి, సాహసమున్న జాతి అన్నీ ఉండి కూడా ఇలా దేయి అని అడుక్కునేటువంటి పరిస్థితులు ఉండొద్దు అని చెప్పి మీ సంకేతం ఏదైతే ఉందో, మీ ఆవేదన ఏదైతే ఉందో దాన్ని అమలు చేసే వేదికగా కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి ఏం చేయాలి, ఎట్లా చేయాలనేది మనం ఇంకోటి ద్వేషించడం వలన, ఇంకోటి వ్యతిరేకించడం వలన మనం చేయలేము, గుర్తుపెట్టుకోండి. మనం ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఎవరికీ వ్యతిరేకం కాదు. మనం ఒకదానికి అనుకూలం. గింతమంది ఉన్న మనం ఇవాళ చిన్న చిన్న వాళ్ళు కూడా సాధించే స్థాయిలో ఉన్నప్పుడు గింత ఉండి కూడా ఎందుకు ఇలా నిశ్చేష్టమై ఉంటా ఉన్నాం, ఎందుకు యాచించకుండా ఉంటా ఉన్నాం అనేది సమస్య. కాబట్టి ఒక గది పోగొట్టడం కోసం మాత్రమే ఇవాళ ఈ సందేశం అనేది మాత్రమే ఇక్కడికి వచ్చినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. దానికి ఒకరు చెప్పాల్సిన అక్కర్లేదు, దానికి ఒకరు చెప్పాల్సిన అక్కర్లేదు, దానికి పెద్ద పాఠాలు కూడా అక్కర్లేదు, దానికి పెద్ద సాహిత్యం కూడా అక్కర్లేదు. ఏమి చేయాలనో, ఎట్లా చేయాలనో, ఎప్పుడు చేయాలనో అదంతా కూడా ఎవరికి వాళ్ళుగా నిర్ణయించుకొని చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రెండవది అతి ముఖ్యమైనది, గ్రామీణ ప్రాంతాలని చూస్తూ ఉన్నా ఇవాళ చాలా గ్రామాలు చిన్న చిన్న గ్రామ పంచాయతీలు అయిన తర్వాత మనం ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా ఇవాళ 4000 సొసైటీలు దాదాపుగా ఉంటే, 3500 ఒకప్పుడు ఉండే, ఇంకా పెరిగి ఉంటే నాకు తెలిసి ఓ 3500 4000 సొసైటీ కనుక ఉండి ఉంటే ఆ సొసైటీలలో ఇవాళ గ్రామ పంచాయతీలు విడిపోయిన తర్వాత ఇలా ఒక గ్రామం ఒకటి ఉంటుంది, దాని కింద ఇంకో గ్రామం ఉంటుంది. ఆ కింది గ్రామంలో మన వాళ్ళు ఉంటారు, పెద్ద గ్రామంలో మన వాళ్ళు ఉండరు. కానీ ఇవాళ ఆ చెరువులు ఏవైతున్నాయో పెద్ద గ్రామంలో మీరు లేరు కదా అని చెప్పి ఆ చెరువుల మీద మన హక్కులు కట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని 100కు 100% దాన్ని కట్టేసి చేసుకోవాల్సి అక్కర్లేదని చెప్పి మనం చేస్తున్నా. తాళ్ళెక్కేవాడిది తాడి చెట్టు, చేపలు పట్టేవాడిది చెరువు. ఇవాళ నేను ఆ రోజు చెరువుల మరమ్మత్తు ప్రోగ్రాం చేస్తున్న సందర్భంలో నేను ఒక ప్రతిపాదన కూడా పెట్టిన ఆనాడు. ఇవాళ చెరువుల మీద నీరటి కాడ మాత్రమే కాదు, చెరువుల మీద రైతు సంఘాలు మాత్రమే కాదు, చెరువుల మీద చేపలు పట్టే వాళ్ళకు కూడా వాళ్ళకు ఒక కమిటీ లాంటిది వేయాలని చెప్పి నేను ప్రతిపాదన పెట్టిన. తప్పకుండా చెరువుల మీద మనకు కూడా హక్కులు కావాలి. ఏ గ్రామం అయితే విడిపోయిన సందర్భంగా మనవో దిక్కు గ్రామం, పెద్ద గ్రామం ఓ దిక్కు, చెరువు దిక్కు పోయినప్పుడు ఆ పాత సొసైటీలు ఎక్కడన్నా ఆ ఊళ్ళలో కొన్ని ఇబ్బందులు ఉంటే దాన్ని తప్పకుండా సార్ట్అవుట్ చేసి దాన్ని కాపాడుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. దానికోసం ఎల్లవేళలా పైరలు మాత్రమే కాదు, ఐక్య ఉద్యమాలు కూడా మనం ఉండాలని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. రెండవది, ఇవాళ ఒకప్పుడు చెర్లలో మనకు తెలుసు, జల్ల చేపలు, కొడిపే చేపలు, మాల పంకిరిగాళ్ళు, ఏదో చిన్న చిన్న చేపలు ఉంటాయి. ఇవాళంతా హైబ్రిడ్ వెరైటీ వచ్చింది. ఒకనాడు చెరువంతా కొట్టినా, చెరువంతా పట్టినా ఒక టన్ను రాకపో, ఇవాళ ఆ చెరువులో 20 టన్నులు 30 టన్నుల సంపద వస్తుంది. నేను అనేకసార్లు చెప్పిన, ఈ 3500 నుంచి 4000 సొసైటీలు ఏవైతే ఉన్నాయో ఆ సొసైటీలకి ఇవాళ ఆ 2.5 ఎకరాల సభ్యత్వం అనేది ఒక ప్రతిబంధకంగా ఉంది, దాన్ని హాఫ్ ఎకర్ చేయాలని చెప్పి నేను ఆనాడు చేసిన, కానీ దాన్ని ఎందుకో ఆపిండ్రు. ఇవాళ కొద్ది మంది కోసం, కొద్దిమంది వ్యతిరేకత కోసం ఆపిండ్రు. కానీ ఇవాళ శ్రీహరణ తప్పకుండా ఇవాళ మారిన పరిస్థితులలో మన వాళ్ళకు సభ్యత్వాలు రావాలంటే కూడా తీర్మానం చేయలేక పిల్లలకు అనేక మందికి దరఖాస్తులు పెట్టుకున్నా కూడా సభ్యత్వాలు వస్తలేవు. కాబట్టి ఇవాళ పెద్ద ఉద్యోగాలు చేసుకోవాలని చెప్పి భావిస్తాం, ఇంతకంటే గొప్పగా జీవించాలని భావిస్తాం. కానీ ఉన్న వృత్తి మీద మాత్రం తప్పకుండా సంపూర్ణమైన అధికారం ఉండాలి. కాబట్టి ఆ చెర్లల్లో ఆ ప్రతిబంధకంగా ఉన్నటువంటి జీవోని తీసివేసి అక్కడ ఆ కొత్త జీవో అయితే ఇచ్చిన దాన్ని అమలు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మూడోది, ఇవాళ అనేక గ్రామాలలో చెరువులు లేవు, సొసైటీలు లేవు, ప్రాజెక్టులు వచ్చినాయి. నాకు తెలుసు ఇలా నీ మహబూబ్నగర్ జిల్లాలో కృష్ణానది మీద ఎంతమంది బ్రోకర్లు ఎట్లా సంపద మీద పట్టేటోళ్ళ మనం మాత్రం బుచ్చగాళ్ళ లెక్కనే ఉంటాం. కానీ దాని మీద బతికే బ్రోకర్లు ఎట్లా జీవిస్తున్నారో నాకంటే కొన్ని తెలుసు. కాబట్టి ఆ బ్రోకర్ల వ్యవస్థ ఉండొద్దని చెప్పి, మేము ఎంత ప్రయత్నం చేసినా మాకు తెలుసు ఆనాడు. ఇవాళ చేప పిల్లలు ఉచితంగా రావడానికి కారణం, ఇవాళ బండ్లు ఇప్పడానికి కారణం, ఐస్ ఫ్యాక్టరీలకు లోన్లు ఇప్పడానికి కారణం, డీసీఎం ఇప్పడానికి కారణం ఏంటంటే మన వాళ్ళే బ్రోకర్లకు అమ్ముకోకుండా వ్యాపారం చేసుకునే స్థాయికి రావాలని చెప్పి కొంత ప్రయత్నం చేసినాం. కాకపోతే అది సంపూర్ణంగా అమలు కాకపోవచ్చు, కానీ ఆ ఆలోచన మాత్రం సంపూర్ణంగా అమలు కావాల్సి అక్కడ ఉందని చెప్పి నేను మనవి చేస్తాను. నాలుగోది, ప్రాజెక్టులు వచ్చినాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని అనాలోచిత నిర్ణయాలు తీసుకున్నారు. ఇవాళ అందరు చేపలు పట్టారు, పద్మశాలి చేపలు పట్టే ఆస్కారం లేదు, గౌడ చేపలు పట్టే ఆస్కారం లేదు. ప్రాజెక్టులలో ఎన్ని గ్రామాలు అయితే పోయినాయో ఆ గ్రామాలు మాత్రమే కాకుండా, గ్రామాల వాళ్ళకి మాత్రమే కాకుండా ఎక్కడెక్కడైతే గ్రామాలలో మన వాళ్ళు ఉండి వాళ్ళకు సభ్యత్వాలు లేవో, వాళ్ళకు చెరువులు లేవో, అలాంటి వాళ్ళకు కూడా కొంత జోన్లుగా ఏర్పాటు చేసి వాళ్ళకు సభ్యత్వాలు ఇస్తే వాళ్ళు పట్టుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. మీకు ఎల్ఎండిలో దాదాపు 15-16 గ్రామాల వాళ్ళకి అక్కడ సభ్యత్వాలు ఇచ్చిండ్రు. అట్లనే ఇలా గోదావరి మీద బోర్డు ఉన్నాయి కాబట్టి వాటి మీద కూడా సభ్యత్వాలు ఇచ్చి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. కొద్ది మంది సంకుచితవాదులు వ్యతిరేకిస్తూ ఉంటారు, దాని గురించి మనం పట్టించుకోవాల్సి అక్కర్లేదు. రిపీటెడ్గా కొంత మీరు ఎఫర్ట్స్ పెట్టండి, తప్పకుండా ఇద్దని చెప్పి మనవి చేస్తూ చివరగా ఒక మాట, ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు. నేను 2004లో ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు బండ ప్రకాష్ అన్న నాకు సబ్జెక్ట్ ఇచ్చిండు.
ఒకే రాష్ట్రం, ఒకే వృత్తి, ఎందుకు ఈ వివక్ష అని చెప్పి మొట్టమొదటి మాట్లాడేది నేనే అసెంబ్లీలో. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అట్నే అన్ననేమో ఉద్యమాలు చేసిండు, మా జ్ఞానేశ్వరుడు అప్పుడు పెద్ద ఎత్తున నాకు తెలిసి అంత పెద్ద మీటింగ్లు మళ్ళీ జరగకపోవచ్చు, వారు అట్నుంచి తీసుకొచ్చిండు. మీరు సబ్జెక్ట్ ఇస్తే నేను అసెంబ్లీ ప్రస్తావించిన నాడు 2008 బై ఎలక్షన్లో మహబూబ్ నగర్లో జడ్చర్ల నుంచి అది అనౌన్స్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ ఎల్లవేళలా ఉంది. బీసీడీ నుంచి ఏకి రావాలని డిమాండ్ అయితే ఉందో అది శాశ్వతమైన డిమాండ్. దానికోసం తప్పకుండా అందరం ఐక్యంగా ఫైట్ చేద్దామని చెప్పి మనం చేస్తూ, చివరిగా ఒక మాట మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరినీ కలుపుకొని పోవాలి.
వానా లేకపోతే వాడు బండి డెలివరీ చేస్తారు. మనోళ్ళు వచ్చి వాళ్ళు వేరే బండి తెచ్చిన.
మనం మనకు మనంగా ఐసోలేట్ కావద్దు, గుర్తుపెట్టుకోండి. నాయకులకు ఎదగాలనుకునే వాళ్ళు ఒక దాంతో ఒక ఎమ్మెల్యే కాలేడు, ఒక ఎంపీ కాలేడు. మీకు తెలుసు, మాలాంటి వాళ్ళం మామూలు కుటుంబం నుంచి వచ్చి ఒకసారి ఎమ్మెల్యే అయితే 20 ఏళ్ళ దాకా మళ్ళీ మేము పోలే. ఎందుకు పోలేదో ఆ చరిత్ర మీ కళ్ళ ముందు ఉన్నది. ఇవాళ నీకు ఇక్కడికి వచ్చిన, మల్కాయికి వచ్చిన, నేను కొత్త ప్రాంతం వచ్చి నీ బిడ్డనని చెప్పంగానే వచ్చింది. ఇవాళ మాలాంటి వాళ్ళం ఎక్కడ అణచివేత ఉన్నా, ఎక్కడ దోపిడీ ఉన్నా, ఎక్కడ అక్రమాలు జరిగినా, ఎక్కడ అప్రజాస్వామిక పద్ధతులు వచ్చినా దానికోసం వెలుగెత్తే బిడ్డగా ఉంటా అని చెప్పి అప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్తాను, రేపు చెప్తాను. ఫైటర్లాగా ఉండాలి. ప్రజల మీద జరిగేటువంటి దుర్మార్గాలు ఏమున్నా కూడా, మన మీద జరిగేటువంటి దుర్మార్గం ఏమైనా ఉన్నా కూడా, మన మీద మాత్రమే కాకుండా ఇతర ప్రజల మీద కూడా ఏమైనా అన్యాయం జరిగినా, దుర్మార్గం జరిగినా మనం తప్పకుండా అండగా ఉండాలి. మనం పెద్దన్న పాత్ర పోషించాలి. నేను గ్రామాల్లో చూస్తా ఉన్నా,
హలో,
సాహసానికి లౌక్యం ఉంది ఉన్న వాళ్ళం కాబట్టి ఆ సాహసం ఉన్న వాళ్ళం తప్పకుండా అందరికీ కూడా ఎక్కడ అన్యాయం జరిగినా మేము ఉన్నాం అనేటువంటి పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
చెప్పా. చెప్పలేనా? నేను పనిలో ఉన్నా, ఫోన్ చేస్తున్నా. మన దగ్గర మన కోసం వెయిట్ చేస్తున్నా.
గ్రామాలలో అందరినీ కలుపుకొని ఇలా లీడ్ చేసేటువంటి సందర్భం మీకు ఆసనమైంది కాబట్టి ఆ దిశగా మీరు అడుగులు వేయాలని, బ్రాడ్గా ఉండాలని, బ్రాడ్గా ఎదగాలని, అందరినీ కలుపుకొని ముందుకు పోవాలని, రాజ్యాధికారమే ధ్యేయంగా మనం పనిచేసే పరిస్థితి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసినటువంటి మా వాళ్ళందరికీ కూడా నాకు మంత్రి గారు 3 సార్లు ఫోన్ చేసిండు, అన్నా వస్తున్నావా లేదా, పక్కా వస్తా అని చెప్పిన, పక్కా వస్తానని చెప్పిన.
నువ్వు లేటే, ఒకవేళ లేట్ అయిందనుకో హాఫ్ అన్ అవర్ ఆగి ఇస్తారు బండి. చేస్తాను. అయిపోయినాక ఫోన్ చేస్తాను. సరే, ఫోన్ చేస్తాను.
తప్పకుండా ఎక్కడ ఎప్పుడు పిలిచినా జాతి ప్రయోజనాల కోసం మీ బిడ్డగా నేను మీ వెంట ఉంటా అని చెప్పి మాట ఇస్తూ నమస్కారం.